Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో గోధుమ పిండి ఉల్లిపాయలతో ఒక హెల్దీ రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఈ రెసిపీని అప్పటికప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి ఎలాంటి చట్నీలు లేకుండా అలానే తినేయొచ్చండి. అంత టేస్టీగా అయితే ఉంటాయి. మరి బ్రేక్ఫాస్ట్, డిన్నర్ లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి 1 కప్పు వరకు గోధుమ పిండిని అయితే వేసుకోండి. అలాగే దీంట్లోకి పావు టీ స్పూన్ వరకు ఉప్పు అండ్ 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. కావాలంటే దీంట్లోకి ఆయిల్కి బదులుగా నెయ్యినన్నా వేసుకోవచ్చండి. ఇలా అన్నిటిని వేసుకున్నాక పిండికి ఆయిల్ అంతా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత దీంట్లోకి అవసరానికి తగ్గట్టుగా వాటర్ని పోసుకుంటూ చక్కగా కలుపుకోవాలండి. ఈ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఈ విధంగా పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటైతే పక్కన పెట్టేద్దాం. తర్వాత ఒక బౌల్లోకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ని ఇలా సన్నగా నిలువుగా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్, అలాగే 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అదేవిధంగా జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా అండ్ చివరిగా కొత్తిమీరను వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ వీడియోకి లైక్ ఇచ్చి ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా మొత్తం కలుపుకున్నాక చపాతీ పిండి తీసి చూద్దాం. చపాతీ పిండిని ఇలా ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా అయితే నానుతుందండి. ఇప్పుడు మనం చపాతీ పిండిని తీసుకొని అన్ని సేమ్ సైజ్ ముద్దలా అయితే చేసుకుందాం. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండి చల్లి ఇలా చేత్తో లైట్గా ఒత్తుకోవాలండి. ఇలా చేత్తో ఒకసారి ఒత్తుకున్నాక చపాతీ రోలర్ తోటి పల్చటి చపాతీ లాగా అయితే చేసుకోవాలండి. చపాతీని ఇలా పల్చగా ఒత్తుకున్నాక పైనుంచి కొద్దిగా ఆయిల్ని వేసి ఆయిల్ని చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఆయిల్ని చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక పైనుంచి ముందు రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ స్టఫ్ని అయితే వేసేసుకోవాలి. ఇలా ఆనియన్ స్టఫ్ని పెట్టేశాక పైనుంచి ఇంకో చపాతీని అయితే పెట్టుకోండి. ఇలా పైనుంచి చపాతీని పెట్టుకున్నాక లైట్గా ఒకసారి ఒత్తి వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ చూపించిన విధంగా అయితే చక్కగా రోల్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక పిండినైతే కొంచెం దగ్గరికి అయితే ఒత్తుకోండి. అన్ని పరోటాల్ని రౌండ్గా ఫోల్డ్ చేసుకున్నాక ఫ్లోర్ పైన కొద్దిగా పొడి పిండి చల్లి ఇలా పరోటాలను అయితే పెట్టుకోవాలండి. తర్వాత పైనుంచి కొద్దిగా నువ్వులు, అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసి పైనుంచి కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలండి. పొడిపిండిని కొంచెం ఎక్కువగా వేసి లైట్గా ఒత్తుకుంటూ పరోటాలను అయితే రెడీ చేసుకోవాలి. ఈ పరోటాల్ని మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక బాగా వేడవుతున్న దోశ పాన్ పైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి ఈ పరోటాలను అయితే వేసుకోవాలండి. పరోటాని పాన్ పైన వేసిన వెంటనే మంటను మీడియం ఫ్లేమ్కి చేసి కాల్చుకోవాలండి. ఒక సైడ్ లైట్గా కాలాక కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి రెండో వైపు తిప్పి చక్కగా కాల్చుకోవాలండి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నాక తీసి సర్వ్ చేసేసుకోండి. ఈ పరోటాల్ని చట్నీ లేకుండా తినేయొచ్చండి. కావాలంటే పెరుగు చట్నీ లేదా టమాటో కెచప్ తోటైనా సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే onion paratha అయితే రెడీ అయింది. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.